అండి. ఈ ఫార్ములాస్కి సంబంధించి ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్. రూ రెండు వేల ఐదు వందల రూపాయలు కొనుగోలు చేసిన ఒక ఆవుని రూ రెండు వేల ఏడు వందలకి అమ్మిన లాభ శాతం ఎంత అని అడిగారు. మనకి ఇక్కడ అడిగింది లాభ శాతం. లాభ శాతం రాకి ఫార్ములా ఏంటి? అడిగింది లాభ శాతం కాబట్టి లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. అంటే మనకు కావలసింది లాభము. లాభాన్ని ఎలా కనుక్కుంటాం? అమ్మిన వెల మైనస్ కొన్న వెల. కాబట్టి ఇక్కడ ఇచ్చిన అమ్మిన వెల ఎంత? రెండు వేల ఏడు వందలు. కొన్న వెల ఎంత? రెండు వేల ఐదు వందలు. సో ఈ రెండింటిని సబ్ట్రాక్ట్ చేస్తే మనకి లాభం ఎంత వచ్చింది? Two hundred. మనకి లాభ శాతం ఎలా కనుక్కుంటాం? లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. కాబట్టి లాభము టూ హండ్రెడ్ బై కొన్న విలువ two thousand five hundred into hundred. Cancel అయిపోతే లాభం శాతం వచ్చేసి ఎయిట్ పర్సెంట్ వచ్చింది. నెక్స్ట్, రూ నలభై ఐదు వేల ఐదు వందలు కొన్న మోటార్ సైకిల్ను రవి రూ ముప్పై ఎనిమిది వేలకు అమ్మిన అతనికి వచ్చు నష్ట శాతం ఎంత? మన అడిగింది ఏంటి? నష్టము. నష్టము అంటే కొన్న వెల మైనస్ అమ్మిన వెల, అప్పుడు నష్టం వస్తుంది. నష్ట శాతం కనుక్కోవాలంటే నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. నష్టము ఎంత వచ్చింది మనకి? ఇది సబ్ట్రాక్షన్ చేస్తే ఏడు వేల ఐదు వందలు. ఏడు వేల ఐదు వందలు బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఈ క్యాన్సిలేషన్ చేస్తే మనకి సిక్స్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వస్తుందన్నమాట నష్టం వచ్చేసి. నెక్స్ట్ ఉంది, రూ పదిహేను వందల యాభై రూపాయలు కొన్న వస్తువుని పన్నెండు one by two mixed fraction అండి లాభమును అమ్మిన అమ్మిన వెల ఎంత అని అడిగాడు. చూడండి, మనకి ఇక్కడ అమ్మిన వెల అడిగాడు. ఏమేమి ఇచ్చాడు? లాభ శాతము కొన్న వెల ఇచ్చాడు. అమ్మిన వెల ఈక్వల్ టు మనకి హండ్రెడ్ ప్లస్ గెయిన్ అనేది కొన్న వెల అమ్మిన వెల కాబట్టి పైన ఉంటుంది, అంటే కొన్న వెల ఇంటూ కదా పైన వచ్చేస్తుంది. కాబట్టి అమ్మిన వెల ఈక్వల్ టు కొన్న వెల ఇంటూ హండ్రెడ్ ప్లస్ లాభ శాతము by hundred. Fifteen fifty into మనకి ఇక్కడ చూడండి ట్వెల్వ్ టూ అంటే హండ్రెడ్ ప్లస్ పన్నెండు వన్ బై టూ అంటే మనకు అదేమవుతుంది? వన్ ట్వెల్వ్ కదా, one twelve one by two. దీన్ని నార్మల్ ఫ్రాక్షన్లోకి మారిస్తే one fifty five into two twenty five by two hundred. Two ఉంటుంది కదా, ఈ two into hundred two hundred. అప్పుడు వచ్చేసి దీని simplification seventeen hundred forty three point seven five paise. ఇక్కడ హండ్రెడ్ ప్లస్ లాభశాతం అండి, hundred plus twelve one by two add చేసినప్పుడు one twelve one by two. మీరు ఇది ఫార్ములాని డైరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలన్నా లాభము అంటే వందకి దీన్ని కలుపుకోవటమే, డైరెక్ట్ స్టెప్ అయినా వేసుకోవచ్చు. పదిహేను యాభై ఇంటూ నూట పన్నెండున్నర one by two into hundred అనమాట. ఇలా వేసుకున్నా కానీ సరిపోతుంది. నెక్స్ట్ మోడల్ అండి, పి వస్తువుని కొన్న వెల క్యూ వస్తువులు అమ్మిన వెలకు సమానమైన పి గ్రేటర్ దాన్ క్యూ అయితే కనుక లాభశాతం వస్తుంది. అప్పుడు formula P minus Q by Q into hundred. P less than Q అయితే కనుక నష్ట శాతం వస్తుంది. అప్పుడు formula Q minus P by Q into hundred అనమాట. చూడండి ఎగ్జాంపుల్స్ వచ్చేసేసి ఇరవై వస్తువులు కొన్న వెల పదిహేను వస్తువులు అమ్మిన వెలకి సమానమైన లాభశాతం. ఇక్కడ మనకి ఫస్ట్ వస్తువులు పి అనుకున్నాం కదా, P equal to twenty. Next వస్తువులు అమ్మిన వెల ముందున్న వస్తువులు క్యూ అనుకుంటాం, క్యూ ఈక్వల్ టు ఫిఫ్టీన్. ఇక్కడ పి గ్రేటర్ దాన్ క్యూ కాబట్టి P minus Q by Q into hundred. P twenty minus fifteen by fifteen into hundred. Twenty minus fifteen అంటే ఫైవ్ బై ఫిఫ్టీన్. ఫైవ్ ఫిఫ్టీన్లో త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది కాబట్టి hundred by three. Hundred by three అంటే thirty three one by three percent అనమాట. ఓకే, ఇది వచ్చేసేసి మనకి లాభశాతం. నెక్స్ట్ చూడండి, ఇరవై వస్తువులు కొన్న వెల ఇరవై ఐదు వస్తువులు అమ్మిన వెలకి సమానం అయినా నష్ట శాతం. ఇక్కడ P value twenty, Q value twenty five, P is less than Q కాబట్టి ఫార్ములా ఏమవుతుంది? Q minus P by Q. మనకి ఇక్కడ డినామినేటర్లో ఏం మారదండి, ఇక్కడ డినామినేటర్లో ఎప్పుడూ అమ్మిన వెల ఉంటుంది, మారేదల్లా పైన. పి పెద్దదైతే పి మైనస్ క్యూ రాసుకుంటాం, క్యూ పెద్దదైతే క్యూ మైనస్ పి రాసుకుంటాం. Q minus P by Q into hundred అంటే ఇరవై ఐదు మైనస్ ఇరవై బై ఇరవై ఐదు ఇంటూ హండ్రెడ్. అప్పుడు నష్టం ఎంత? ఫైవ్ బై ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ పర్సెంట్ నష్టం. ఫార్ములా చూడండి క్లియర్గా. పి వస్తువులు కొన్న వెల క్యూ వస్తువులు అమ్మిన వెలకి సమానమైతే P value greater than Q అయితే కనుక P minus Q by Q into hundred. Q value less than P అయితే కనుక Q minus P by Q into hundred. Okay, next ఇదే ఈ మోడల్ మీద ఇంకొక బిట్టు కూడా అండి. ఇరవై వస్తువులు కొన్న వెల ఎన్ వస్తువుల అమ్మకం విలువకు సమానమైన ఇరవై ఐదు శాతం లాభం వస్తే ఎన్ విలువ ఎంత? ఇక్కడ క్యూ వాల్యూ అనేది ఎన్ ఇచ్చాడు. Same P equal to twenty, Q equal to N. అప్పుడు లాభశాతం ఎంతండి మనకి? పి మైనస్ లాభాన్ని ఇచ్చేసారు కదా, లాభశాతం ఇచ్చాడు కాబట్టి మనకి గ్రేటర్ దాన్గానే ఉంటుంది కాబట్టి P minus Q by Q into hundred. మనకి లాభశాతం twenty five equal to twenty minus N by N into hundred. Cross multiplication చేసాం అనుకోండి, ఈ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుందండి? ఫోర్ టైమ్స్. అప్పుడు ఏమవుతుంది? Four into twenty eighty minus four N equal to cross multiplication చేస్తే ఎన్ ఎన్ అంటే టోటల్గా five N equal to eighty, N equal to sixteen. Okay, next formula అండి. రెండు వస్తువుల్ని ఒకే ధరకు అమ్మటం వల్ల ఒక వస్తువుపై ఎక్స్ పర్సెంట్ లాభం, మరొక వస్తువుపై ఎక్స్ పర్సెంట్ నష్టం వస్తే మొత్తం మీద ఎక్స్ స్క్వేర్ బై హండ్రెడ్ నష్టం వస్తుంది. రెండు వస్తువుల్ని ఒకే ధరకు అమ్మటం వల్ల ఫార్ములా ఏంటంటే ఒక వస్తువుపై ఎక్స్ పర్సెంట్ లాభం, మరొక వస్తువుపై ఎక్స్ పర్సెంట్ నష్టం వస్తే మొత్తం మీద వచ్చేదేంటి? నష్టమే వస్తుంది. అదెంతంటే ఎక్స్ స్క్వేర్ బై హండ్రెడ్. చూడండి, ఒక వర్తకుడు రెండు సైకిల్ని ఒక్కొక్కటి మూడు వేల ఐదు వందల రూపాయలకి అమ్మగా మొదటి దానిపై పదిహేను పర్సెంట్ లాభం, రెండవ దానిపై పదిహేను పర్సెంట్ నష్టం వస్తుంది. మొత్తం మీద లాభమా నష్టమా అంటే నష్టమే వస్తుంది. ఇక్కడ మనకి ఇది సమానంగా ఉంది, ఈ రెండు సమానంగా ఉంటే formula X square by hundred అంటే fifteen into fifteen by hundred, fifteen fifteen two twenty five by hundred అంటే two point two five five percent నష్టం వస్తుందన్నమాట. ఇది ఒక మోడల్ అండి. ఇంకొక మోడల్ వచ్చేసేసి రెండు వస్తువులను అమ్మటం వలన వాటిపై లాభం లేదా నష్టం ఏ శాతం బి శాతం వచ్చినప్పుడు అందులో వచ్చే నికర శాతంలో మార్పు అంటే ప్లస్ అయితేనేమో లాభం, మైనస్ అయితేనేమో నష్టం. ఇక్కడ ఏమనుకున్నాం, లాభ నష్టాలు రెండూ కూడా సమానమైనప్పుడు ఎక్స్ స్క్వేర్ బై హండ్రెడ్. అలా కాకుండా ఒకటి లాభం సపరేట్గా నష్టం సపరేట్గా వస్తే కనుక ఫార్ములా ఏంటి, A plus B plus A B by hundred, A plus B plus A B by hundred. చూడండి, మనం లాభం వస్తేనేమో ఏ వాల్యూ ప్లస్ పెట్టుకుంటాం, నష్టం వస్తేనేమో బి వాల్యూ మైనస్ పెట్టుకుంటాం. ఒక వర్తకుడు రెండు సైకిల్ని ఒక్కొక్కటి మూడు వేల ఐదు వందల రూపాయలకు అమ్మగా మొదటి దానిపై టెన్ పర్సెంట్ లాభం, రెండవ దానిపై ట్వంటీ పర్సెంట్ నష్టం వచ్చింది. మొత్తం మీద అతనికి లాభమా లేక నష్టమా అంటే చూడండి, ఇది సేమే కాబట్టి మనకి లాభం టెన్ పర్సెంట్ అంటే A value plus, B value నష్టం minus twenty. A plus B plus A B by hundred, ten minus twenty plus ten into minus twenty by hundred, zero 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 cancel అయిపోతే ten minus twenty minus ten minus two అంటే మైనస్ ట్వెల్వ్. మైనస్ కావున నష్టము ఎంత వస్తుందండి, ట్వెల్వ్ పర్సెంట్ వచ్చును. ఓకేనా? ఇవి ఫైవ్ ప్రాబ్లమ్స్, ఇవి ఫైవ్ ఒక ఫార్ములాస్ అండి. వీటి మీద ఉన్నటువంటి ప్రాబ్లమ్స్. ఫస్ట్ లాభ శాతమానంలోనే లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్, నష్ట శాతమానంలోనే నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. కొన్న వెల లాభ శాతం ఇచ్చాడు అనుకోండి, మనం అమ్మిన వెల కనుక్కోవాలి. అప్పుడు అమ్మిన వెల ఈక్వల్ టు కొన్న వెల ఇంటూ మనకి హండ్రెడ్ ప్లస్ గెయిన్ అనేది పైనే వస్తుంది బై హండ్రెడ్. అది కాకుండా కొన్న అమ్మిన వెల నేను లాభ శాతం ఇచ్చాడు అనుకోండి, అప్పుడు కొన్న వెల ఈక్వల్ టు అమ్మిన వెల into hundred by hundred plus gain. మనం ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మిగతాయి వచ్చేస్తాయండి. నష్ట శాతం వచ్చినప్పుడేమో మైనస్ వస్తుంది, లాభ శాతం వచ్చినప్పుడేమో ప్లస్ వస్తుంది. ఇది ఒక మోడల్ చూసాము. నెక్స్ట్ వచ్చేసేసి పి వస్తువులు కొన్న వెల క్యూ వస్తువులు అమ్మిన వెల కన్నప్పుడు పి గ్రేటర్ దాన్ క్యూ అయితే P minus Q by Q, P less than Q అయితే Q minus P by Q. ఇంకొక మోడల్ కొన్న వెలలు సారీ అమ్మిన వెలలు సమానంగా ఉండి లాభ నష్టాలు కూడా సమానంగా ఉంటే ఎక్స్ స్క్వేర్ బై హండ్రెడ్. అలా కాకుండా అమ్మిన వెలలు సమానంగా ఉండి లాభం వేరు నష్టం వేరు ఉంటే కనుక ఫార్ములా వచ్చేసి A plus B plus A B by hundred అండి. ఇవి వచ్చేసి కొన్ని ఫార్ములాస్, వాటి మీద ప్రాక్టీస్ బిట్స్ అండి.